డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లో అంటే మీకు మూవీస్ పరంగా ఎక్కువ ఇష్టమా, పొలిటికల్ ఎక్కువ ఇష్టమా మీకు?
పొలిటికల్‌గా.
పొలిటికల్. ఎలా అనిపిస్తుంది డిప్యూటీ సీఎం అయ్యారు కదా, ఒక డిప్యూటీ సీఎం పొజిషన్లో ఉన్నారు కదా, ప్రజలకి మంచి చేస్తారనే ఆలోచన ఆయన కనపడుతుందా మీకు?
ఆల్రెడీ చేస్తున్నారు. మంచి చేస్తున్నారు. బాగా కనబడుతుంది.
బాగా కనపడుతుంది. ఓకే, కమింగ్ టు అంటే మూవీస్ పరంగా చూస్తే ఓజీ మూవీ వస్తుంది.
హ్మ్.
ఓజీ మూవీ ఈసారి ఎలాంటి రేంజ్లో ఉండబోతుంది? ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ మూవీస్లో చూడాలి చూడాలి చూడాలని ఫ్యాన్స్ అంటున్నారు. మరి ఓజీ అప్డేట్స్లో వస్తుంది, ఎలా ఉండబోతుంది అంటే?
బావుంటది. చాలా బావుంటది.
అవునా?
అందరూ బాలేపోయినా హిట్ చేస్తారు. కుర్రోళ్ళు హిట్ చేసేస్తారు.
అవునా? ఫ్యాన్స్ చాలా ఆశలతో ఉన్నట్టున్నారు చాలా మంది అవుట్ సైడ్ అనుకుంటున్నారు.
అవును. ఇదే లాస్ట్ సినిమా అనుకుంటున్నాను. హ్మ్.
అంటే లాస్ట్ సినిమా అంటే ఫ్యాన్స్ ఉంటారా, ఉండగలరా?
మరి పొలిటికల్స్‌లో దిగినప్పుడు ఇంకా తగ్గించేయాల్సిందే.
తగ్గించేయాల్సిందే. ఓకే, అంటే డిప్యూటీ సీఎంలో పొజిషన్లో ఉండి కొన్ని కోట్లు కోట్లు సొంత డబ్బులు ప్రజలకు డొనేట్ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది? ఒక లీడర్ని, ఇలాంటి లీడర్ని ఎక్కడైనా చూసారంటే ఏం చెప్తారు?
నేను ఎక్కడ చూడలేదు ఇలాంటి లీడర్‌ని.
ఓకే, ఫ్యూచర్లో మనకి డెవలప్మెంట్ జరిగిద్ది అంటారా ఆంధ్రప్రదేశ్ ఈ సపోర్ట్ ద్వారా?
ఆ! జరిగిద్ది.
ఓకే, సో ఏదేమైనా సరే మూవీస్ అండ్ పొలిటికల్ చూస్తే పొలిటికల్ ఎక్కువ ఇష్టం అంటారు మీరు అంటారు.
ఆ! పొలిటికల్‌లో ఎక్కువ ఇష్టం.
ఓకే, సో కంప్లీట్లీ మూవీస్ వదిలేయాలంటారా, పొలిటికల్లో ఉండిపోవాలంటారా? ఇంకా
పొలిటికల్‌లోనే ఉండిపోవాలి.
ఉండిపోవాలి. నమ్మకమా అభిమానం పవన్ కళ్యాణ్ అంటే?
అభిమానం.
Because of ఎందుకు ఉండిపోవాలి, ఆ ప్రేమ నచ్చిందా, ప్రజలకు మంచి చేస్తారనే ఒపీనియన్తో చూస్తున్నా?
మంచి చేస్తారని ఒపీనియన్‌తో చూస్తా.
ఓకే.